హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ఈరోజు నేను చూపించేది ఏంటంటే, చూడండి, ఇది దివాన్ కాట్ మీద కుషన్ వెనకాల ఉంటుంది కదా, ఆ కుషన్ ఏమైందంటే కొనేటప్పుడు స్ట్రాంగ్గానే ఉన్నది, తర్వాత ఇలాగా మెత్తబడిపోయి ఇలా ఏలబడిపోయి డల్గా ఉండి చూసారా ఎలా ఉందో. వేసుకోవడానికి కూడా ఇలా ఎత్తే నిలబడతలేదు ఇది. దాన్ని నేను ఇప్పుడు స్ట్రాంగ్గా చేయడానికి ఏం చేయాలో చూపిస్తాను చూడండి. ఇది నేను మా ఇంట్లో చేసేది, నేను మీకు చేసి చూపిస్తున్నాను, మీరు కూడా చేసుకుంటారని. ఎవరి దివాన్ కాట్ అన్నా ఎవరి దివాన్ కాట్ అన్నా ఇదే పరిస్థితి. చూస్తున్నాను కదా నేను ఎవరింటికన్నా వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటి దగ్గర ఇలా అయిపోతున్నాయి అన్నమాట కొన్నాయి. అందుకని వీటిని నేను ఎలా స్ట్రాంగ్గా మెత్తగా ఎలా ఉండి ఎలా ఎలా ఉండాలో చేసి చూపిస్తాను చూడండి. ఈ నై సిల్క్ చీరలు, లైట్ వెయిట్ సిల్క్ చీరలు అన్నమాట, పాతవే చూడండి. రెండు శారీస్ తీసుకున్నాను నేను, రెండు సిల్క్ చీరలు తీసుకుని నాలుగేసి మడతలు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత అలా వేసుకున్నాను, ఇది అలా మడతెట్టుకున్నాను. అలా మడతెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకో రౌండ్ వేసి చూడండి, ఇలా ఇలా మూడు మడతలు వచ్చాయి కదా చూడండి, ఇలా మూడు మడతలు వచ్చాయి. దీన్ని మనం అలా హోల్డ్ చేసుకున్నాం చూడండి. ఈ ఎక్స్ట్రా ఎడ్జ్ ఉంది కదా, దీన్ని ఈ అంచులోకి ఇలా ఇలా వేసుకోవాలి. ఇలా లోపల పెట్టేసుకుని ఇలా చేత్తో చేతి కుట్టు సూది ఉంటుంది కదా మనది, ఆ చేతి కుట్టు సూదితో కుట్టేసుకోవాలి. చూడండి అలా కుట్టిని నేను చూపుతాను. ఇగో ఇంతలో చూడండి ఎంత మెత్తగా ఉన్నాయి, లైట్ వెయిట్గా ఉన్నాయి, మామూలుగా ఉన్నాయి. దీనికి పైన మనం వేసుకుంటాం కదా కవరు, ఆ కవర్ వేసేసుకుంటే సరిపోద్ది అన్నమాట. గట్టిగానే గట్రా ఉండవు, ఎందుకంటే మనం వేసేవి లైట్ వెయిట్ చీరలు కదా, స్మూత్గానే ఉంటాయి. మనం ఫస్ట్ తలగడే మనం ఎలా కొనుక్కున్నామో అలాగే ఉంటాయి చూడండి. చూడండి, ఈ ఐడియా కనుక మీకు నచ్చితే ఫాలో అవ్వండి, మీరు కూడా తయారు చేసుకోండి. మరో టిప్ చెబుతున్నాను నేను. ఈ టిప్ ఏంటంటే, మన సిల్క్ చీరలు ఉన్నాయి కదా, సిల్క్ చీరలు కట్టుకుని ప్రతి ఒక్కరికి ఇబ్బంది అన్నది తెలుస్తుంది. చూడండి, నేను ఒక చీర తీద్దామని తీస్తే మొత్తం అన్నీ జారిపోతున్నాయి సర్దుకుంటాం. దానికి మళ్ళీ ఇంకో ప్రాబ్లం ఏంటంటే, ఇగో కబోర్డ్లో సర్దుకున్నాం కదా ఇలాగా, ఈ కబోర్డ్లో సర్దినప్పుడు మనం ఈ పెయింట్ అనేది ఉంటుంది కదా, ఈ పెయింట్ అనేది నాలుగు పక్కల అయిపోతుంది చీరకి. అలా కాకుండా నేను సిల్క్ చీరలు సర్దుకోవడానికి నేను ఫ్లిప్కార్ట్ నుంచి బ్యాగ్ తెచ్చుకున్నాను, తెప్పించాను. అది ఎలా సర్దుకోవాలో మీకు చూపిస్తాను. నేను ఈ ఫ్లిప్కార్ట్ నుంచి తెప్పించాను. ఈ మూడు బ్యాగులు మూడు వందల యాభై రూపాయలు పడింది. ఇంకా మీకు తక్కువ రేటు కూడా కావాలంటే ఉంటాయి. ఈ బ్యాగ్లో నేను నా సిల్క్ చీరలు ఎలా సర్దుకుంటానో చూడండి. ఓన్లీ సిల్క్ చీరలు అనే కాదు, మన పట్టు చీరలు కూడా ఎక్కడ పెట్టుకున్నా సైడ్ నుంచి పెయింటింగ్ కానీ బీరువా కలర్ కానీ నాలుగు పక్కల అంటుకుపోయి పాడైపోతున్నాయి. ఎందుకంటే డైలీ వాడే చీరలు అయితే పర్వాలేదు, డైలీ వాడే చీరలు అయితే ఇలా జారిపోతాయి కాబట్టి పెట్టుకుంటాం. డైలీ వాడినవి బీరువాల్లో అలా ఉంటున్నాయి కదా, అవి కూడా నాలుగు పక్కల ఆనవాళ్ళు వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఈ బ్యాగులన్నీ తీసుకుని ఆ పట్టు చీరలు కూడా ఇంట్లో ప్యాక్ చేసుకుని మనం బీరువాలో అన్న కానీ కబోర్డ్లో కానీ పెట్టుకుంటే పాడవకుండా ఉంటాయని మీకు ఈ టిప్ చెప్తున్నాను. చూడండి, మనం ఇలా ప్యాక్ చేసుకున్నాం కదా, ఇక చీరలో మనకు కలర్ కూడా ఏది కావాలో అది తెలుస్తుంది చీరలో తీసుకున్న తర్వాత. చూస్తున్నారు కదా, ఇదిగో నా చీరలో ఈ కలర్ ఈ పెయింట్ కానీ ఏమీ అంటుకోకుండా చీరలో మనకు తీసుకోవడానికి కూడా జిప్ తీసుకున్న తర్వాత మళ్ళీ జిప్పు వేసుకున్న కబోర్డులు ఉన్నా సరే దోగర అనేది లోపలికి వెళ్ళిపోతుంది కదా కబోర్డులో కూడా. చూడండి, మన చీరలకి ఎటువంటి దోగరి గట్రా ఏం పట్టకుండా నీట్గా ఉంటాయన్నమాట చీరలు. ఈ టిప్ మీకు నచ్చితే ఫాలో అవ్వండి. బ్యాగ్లు నేను ఫ్లిప్కార్ట్లో తెప్పించాను అన్నాను కదా, ఈ ఫ్లిప్కార్ట్లో కానీ మన ఇంట్లో ఉన్న క్లాత్తోని ఎలా కుట్టుకోవాలో నేను మిషన్ మీద ఇంకో వీడియోలో కుట్టి చూపిస్తాను.
మన వాయిస్ రాదు కానీ ఫోన్ ఊగిపోతుంది. ఇది తీసేసి మాట్లాడుకుంటారు. Before after.